జాతిపిత మహాత్మా గాంధీ ఆశయ సాధనకు తమ ప్రభుత్వం కృషి చేస్తోందని మహబూబ్ నగర్ శాసనసభ్యుడు ఎన్నం శ్రీనివాసరెడ్డి తెలిపారు. మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని అశోక్ టాకీస్ చౌరస్తాలో ఏర్పాటు చేసిన జాతిపిత మహాత్మా గాంధీ విగ్రహాన్ని ఎమ్మెల్యే ఆవిష్కరించారు. అనంతరం మహాత్ముడి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మహాత్మా గాంధీ ఆచరించిన అహింసా మార్గం నేటి తరానికి ఆదర్శమన్నారు. గాంధీ అడుగుజాడల్లో నడుస్తూ తెలంగాణ ప్రజలకు నాణ్యమైన విద్య, ఆరోగ్యం, మెరుగైన జీవన ప్రమాణాలు కల్పించడమే లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుందన్నారు.
చౌక్లో వారి విగ్రహాన్ని పునర్ప్రతిష్ఠించడం, ఆవిష్కరించడం జరిగింది. ఈరోజు మహాత్మా గాంధీ గారి జీవనమే మన జాతికి ఒక సందేశం. వారు స్వాతంత్ర పోరాటంలో ఒక మాట చెప్పిండ్రు, స్వాతంత్రం తెచ్చుకోవడం అంటే మన పరిపాలన మనం కొనసాగించడం కాదు, ఈ గడ్డ మీద పుట్టిన ప్రతి భారతీయుడికి నాణ్యమైన విద్య, నాణ్యమైన ఆరోగ్యం, మెరుగైన జీవన ప్రమాణాలు వచ్చిన రోజే నిజమైన స్వాతంత్రం అని చెప్పి ఆ రోజే చెప్పిండు. ఈరోజు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి పేదవాడికి వాళ్ళ ముఖాల్లో చిరునవ్వులు చూడాలని చెప్పి అనేక సంక్షేమ కార్యక్రమాలను అమలు చేస్తూ ఉన్నాం. మురికి కూపాల పక్కన, స్లమ్స్ పక్కన ఎన్నో ఏళ్లుగా నివాసం ఉంటున్న పేద ప్రజలకు వారిని రీసెటిల్మెంట్ చేసి వాళ్లకు మెరుగైన వసతులు కల్పించి వాళ్ళ పిల్లలకు చదువును నేర్పించి వాళ్ళకు భవిష్యత్తు మీద ఆశ కల్పించే కార్యక్రమం.